పుట్టులోనే చెల్ని పట్టలేదు అన్నారు ఈ నర్సులో పెట్టలో ఒక ఆయన దగ్గర చూపించాం చూపిస్తే వాళ్ళు ఏమన్నారు అంటే ఈ అంజనీ హాస్పిటల్లో ఆయన ఉన్నాడమ్మ డాక్టర్ పెరిగింది పేరు రాజా ఏదో పేరు ఆ డాక్టర్ గారి దగ్గర కంటే నాకు ఆ హాస్పిటల్ మీద నమ్మకం లేదయ్యా మా ఆయన విషయంలో మోసపోయాను నేను రానన్నా అని నేను వేరే వేరే హాస్పిటల్ అన్నీ తిప్పాం తిప్పిన తర్వాత మళ్ళీ ఆయన తీసుకెళ్తే ఈ చెవులకి తెరపీకి రెండు సంవత్సరాలు ఉండమన్నారని మేము ఆడు మణిపాల హాస్పిటల్లో అక్కడ ఉండాలన్నారని ఆడు ఉంటాయి నాకు ఏమి వీధి దారి లేక తప్పనిసరి ఈయన దగ్గరికి వెళ్ళామయ్య ఈ నిజం వాళ్ళ ఉన్నాడని ఏడానుకో ఆడకెళ్ళి నాకు ఇది చూసి నీ పెద్దకి ఏం కాదమ్మా ఆపరేషన్ చేసి నీ బిడ్డ ఏం చేస్తామన్నారయో అన్ని టెస్టులు చేసాం డబ్బులు అడిగారు డబ్బులు అడిగితే నేను అని నేను తీలేదు నేను తో మాట్లాడుకుందాం దరేనయ్య నా గాడింతనే తనయ్యన్ మాట్లాడుకోని అన్ని తెచ్చట్టి నా మనవడ ఆరోగ్య తీరికిన జనవరి డిసెంబర్ 2వ తేదీన ఆరోగ్య తీరికిన బెట్టు ఆరోగ్య తీరికిన బెట్టు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కౌన్సెలింగ్ పంపించారు ఆ కౌన్సెలింగ్ జీస్పర్ నా 3వ తేదీన గాడి నుంచి టెస్ట్లన్నీ చేయించుపట్టి ఏడితే అన్న నా జనవరి ఇరవై ఆరో తారీఖున అప్రూవల్ వచ్చింది అన్నారు ఎనిమిదో తారీఖు ఆపరేషన్ అన్నారు నేను ఏడో తారీఖున వచ్చి పిల్లోడికి తీసుకొని వచ్చి జాయిన్ అయ్యా జాయిన్ అయితే పిల్లోడికి జ్వరం వచ్చింది జ్వరం వస్తే అమ్మ జ్వరం వచ్చింది వద్దు తీసుకెళ్ళిపోండి జ్వరంలో చేయకూడదన్న తగ్గిందిగా అయ్యా అన్న అంటే ఏం కాదులమ్మ జ్వరం వచ్చింది ఈసారి నెక్స్ట్ వీక్ చేద్దాం తీసుకెళ్ళండి అంటే మళ్ళీ ఆదివారం రోజు తీసుకెళ్ళిపోయా మూడో రోజు శుక్రవారం జాయిన్ అయ్యా ఏడో తారీఖున జాయిన్ అయ్యా తొమ్మిదో తారీఖు ఇంటికి తీసుకెళ్ళాను అయ్యా మళ్ళీ ఫోన్ చేసి ఈ జూత్కవరు వడ్మిట వండు పెద్దోడి కార్యవార వప్రేస అంటే నేనే ఆది శకువరు తీసుకొచ్చ తీతురాంగాల ని స్కాన్ చేశారు అలా ఏమీ లేదన్న అప్పుడు జరవ లేదు నేడ ఉండెనక బంపి చేస్తా కదా అప్పుడు బంపి బాబా అప్పుడు నా తీతల్లర్ నిన్నా జే జరియాల చేసి పద్దె క అవుతా ఎన్న మనవ నాల చేతులకు అప్ప చెప్పనే యా క్యాన్ కొడ బైటే లేదు ఆడికే తీసి లేచారు యట తీసుకెళ్లి వేసారు ఏం జరిగింది అదే హాస్పిటల్ బ్రహ్మాటంగా ఆడుకుంటా ఉన్నాడు అయ్యాదు మేము హాస్పిటల్ లో నా మనవడిని వీడియో తీసుకున్నాం కూడా ఆ వీడియో కూడా ఉంది నా మనవడి బాబు రాత్రి సొంత మాగులు అయ్యాని పేరు సదాగర్ నా పేరు అయ్యా కొడుకు నా కొడుకు కొడుకు అయ్యా నా కొడుకు ఇద్దరు కొడుకులు అయితే నేను నా కొడుకు నా కొడుకు లేకుండా నేను తీసుకొచ్చావ తీసుకున్నాను ా చేసుకోవాలండి తీసుకొచ్చి నాకు గాల కప్ప చెప్పాను అయ్యానవని చెప్తున్నారు వాళ్ళు ఒకసారి ఫస్ట్ చవటమేమో మొత్తులో నుంచి పిల్లోడు బయటకు రాలేకపోతున్నాడు ఇంటిలేటర్ మీద పెడుతున్నామని మళ్ళీ కాసేపు ఆగేమో పిల్లోడికి స్ట్రోక్ వచ్చింది అన్నారు మళ్ళీ వచ్చాము జ్వరం అన్నారు మళ్ళీ వచ్చి అన్నారు ఇది రెండున్నర నుంచి చేస్తున్నారయ్యా రెండున్నర అప్పుడే నాకు పిల్లోడి ఆపరేషన్ బాగా జరిగింది బాగుంది అయ్యా

మధ్యాహ్నం కూడా వచ్చి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక శివు పూర్తి అయిపోయిందని చెప్పన్నారు తర్వాత పదకొండు గంటల ప్రాంతంలో రెండున్నరకు వచ్చేసి రెండు శివులు పూర్తి అయినా పిల్లలకి ఏమైనా ఇబ్బంది లేదు మొత్తం నుంచి బయట రావడానికి కొద్దిగా లేట్ పడింది వస్తాయని చెప్పన్నారు మళ్ళీ కాసేపు కాసేపు ఒక అర్ధ గంట తర్వాత వచ్చి పిల్లడు మొత్తం రాలేపోతున్నాడు అండి కొంతమందికి ఇక్కడ జరుగుతుంది ఏదో కొడుకోని నోడికో కుడికో జరుగుతా ఫస్ట్ వాడు ఏం భయపడాల్సినంత అవసరం లేదని చెప్పి అంతటి చెప్పి వెళ్ళిపోయారు ఇలా పెడుతున్నాము అని చెప్పి వెళ్ళిపోయారండి మళ్ళీ ఒక అర్ధగంట వచ్చిన తర్వాత వచ్చి పిల్లవాడికి ఫీవర్ వచ్చింది మొత్తం వచ్చి బయట రాలేకపోతున్నాడు వన్ నాట్ వన్ ఉంది ఫీవర్ అని చెప్పి అన్నారు మళ్ళీ లోనికి వెళ్ళిపోయారు మళ్ళీ ఒక అర్ధగంటాకి వచ్చి నూట నాలుగు నూట మూడు కొట్టుకుంటుందండి ఫీవరు అది అని అన్నారు అని చెప్పి అన్నారు తర్వాత థర్డ్ టైం వచ్చిన తర్వాత పిల్లడికి పిలిచి వచ్చినాయి వచ్చే పిల్లడికి పిలుసు ఏమైనా ఉన్నాయని అడిగారండి ఒకసారి పిల్లడికి పిలుసునే కంప్లైంట్ లేదండి ఇంతవరికి పిల్లడికి కొంచెం పిలిచి వచ్చినాయండి అది మీద పడే పడే ప్రమా ప్రమాదం ఉంది అని చెప్పి అన్నారు రెండోసారి వచ్చేసి మళ్ళీ వచ్చి పిలిచి పిలిచి గుండె గుడిమే ప్రభావం చెప్పింది సిబిఆర్ చేసాము సిబిఆర్ చేసి ఇంటర్నెట్ మీద పెట్టామని చెప్పన్నారు సిటీ స్కాన్ మేపెట్ పిల్లల డాక్టర్ని పిలిపిస్తున్నాము నరాల డాక్టర్ని పిలిపించాము అని చెప్పి అని ఆన్లైన్లో పిలిపించారు మళ్ళీ సిటీ స్కాన్ కానీ క్షమించిటీ స్కాన్ చేశారండి ఆపరేషన్ ఆపరేషన్కి ముందే సిటీ స్కాన్ తీసి చేసిన తర్వాతే ఆపరేషన్ తీసుకెళ్ళారండి ఆపరేషన్ తీసుకెళ్ళారు మళ్ళీ ఇది జరిగిన తర్వాత సిటీ తీసుకొచ్చేసి సిటీ స్కాన్ చేసుకపోతే పిల్లడికి తల్ల గొల్ల ఏమీ లేదు అంత పర్ఫెక్ట్గానే ఉంది మత్తులో నుంచి బయటకు రాపోవడం వల్ల పిల్లలు చనిపోయిన దాన్ని స్లోకి వచ్చి చెప్పేసి సార్ ఇది మే పరిస్థితి మాకు న్యాయం చేయాలా నాకు నా మనవడ కావాలి సార్ నాకు ఇది ఏం లేదు ఈ హాస్పిటల్లో గతంలో కూడా నన్ను సంపూ బతికే బతికించుకునే వేరే హాస్పిటల్కి పోయి నన్ను ఈ రకం చేశారండి నమ్మకం లేకపోయినా కూడా ఏదో డాక్టర్ మీద నమ్మకంతో వచ్చి సజెషన్ చేసి దూరం పోలేక లేక దీనికి కూడా కొంత డబ్బు సజెషన్ చేశారు అంతా మా పేదవాళ్ళవన్నీ లేవు లేవు అని చెప్పని కొంత డబ్బు పేమెంట్ చేస్తేనే హాస్పిటల్ జాయిన్ చేసుకుని సార్ దానికి బిల్లు అడిగితేనే బిల్లు దీనికి ఎవరికి డబ్బులు యా అని అడిగారండి అడగడం యాభై వేలు షెడ్ యాభై వేలకి మన ఆర్ఎంపీ డాక్టర్ గారు మాట్లాడి అవసరం లేదమ్మా అయిపోలేదా మాట్లాడి షెడ్ చేశారు ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత బిల్లు ఇవ్వమంటే బిల్లు ఇవ్వమన్నారు లేక అంటే జరిగిందండి ఇప్పుడు తీసేందుకు పిల్లలు తీసుకు వెళ్ళండి అయిపోయిందని అంటున్నారు సార్ ఏం చేయాలా మీరే సార్ ముందే